మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. జనవరి నెల ఇరవై ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: దేశమును నీకు అప్పగింప మొదలుపెట్టి ఉన్నాను, స్వాధీనపరచుకొన మొదలుపెట్టుము. ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుని కోసం కనిపెట్టడం గురించి బైబిల్లో చాలా వివరణ ఉంది. దీనికున్న ప్రాముఖ్యత ఎంత అంతా కాదు. దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటే మనం సహనం కోల్పోతూ ఉంటాము. మన జీవితాల్లో కష్టాలన్నీ ఎందుకు వస్తాయంటే మన తొందరపాటు, దుడుకుతనం వలనే. ఒక ఫలం పండేదాకా మనం ఉండలేం. పచ్చిగా ఉన్నప్పుడే తుంచేయాలని చూస్తాము. మన ప్రార్థనలకి జవాబు కోసం ఓపికతో కనిపెట్టలేం. మనం అడిగేవి పొందడానికి మనకి చాలా సంవత్సరాల సిద్ధపాటు అవసరమైనప్పటికీ వెంటనే పొందాలని చూస్తాము. దేవునితో నడవాలనుకుంటాము. బాగానే ఉంది. కానీ దేవుడు ఒక్కోసారి చాలా మెల్లిగా నడుస్తాడు. అంతేకాదు, దేవుడు మన కోసం ఆగి ఎదురు చూస్తాడు కూడా. ఆయనతో కలిసి ముందుకు వెళ్ళకపోవడం వల్ల మన కోసం ఆయన సిద్ధపరిచిన ఆశీర్వాదాలను పొందము. దేవుని సమయం కోసం ఎదురు చూడకపోయినా, సమయం వచ్చినప్పటికీ అలా ఎదురు చూస్తూనే ఉండిపోయినా ఎంతో శ్రేయస్సుని చేతులారా జారవిడుచుకుంటాము. కదలక ఊరికే కూర్చోవడంలో ఒక్కోసారి మనకి లాభం కలుగుతుంది. ఒక్కోసారి సంకోచం లేని అడుగులలో ముందుకి సాగవలసి ఉంటుంది. మనం చెయ్యవలసిన పనిని ముందు మనం మొదలుపెట్టిన తరువాత మాత్రమే నెరవేరే దేవుని వాగ్దానాలు కొన్ని ఉన్నాయి. మనం లోబడడం మొదలు పెడితే దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. అబ్రహాముకి చాలా వాగ్దానాలు చేశాడు దేవుడు. కానీ అబ్రహాము కల్దీయుల దేశంలోనే ఆగిపోయినట్టయితే అవేవీ నిజమయ్యేవి కావు. అబ్రహాము తన దేశాన్ని, బంధువులని, ఇంటిని వదిలి కొత్త దారుల గుండా ప్రయాణాలు చేసి తొట్టుపడని విధేయతతో సాగవలసి ఉంది. అప్పుడే ఆ వాగ్దానాలు నెరవేరుతాయి. పది మంది కుష్ఠరోగుల్ని ప్రభు ఆజ్ఞాపించాడు, మీరు వెళ్ళి యాజకునికి మీ దేహాల్ని చూపెట్టుకోండి అని. వాళ్ళు వెళ్తూ ఉండగా వాళ్ళ శరీరాలు బాగైనాయి. తమ దేహాలు పరిశుద్ధమయ్యేదాకా కదలకుండా ఉన్నట్టయితే వాళ్ళ పట్ల ఆ అద్భుతం అసలు జరిగేది కాదు. వాళ్ళని బాగు చేయాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. వాళ్ళ విశ్వాసం పనిచేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఆ దీవెన వాళ్ళలో పనిచేయడం ప్రారంభించింది. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దగ్గర చిక్కుబడిపోయినప్పుడు వాళ్ళకి వచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, మీరు సాగిపోవుడి, ఇక వేచి ఉండడం వాళ్ళ పని కాదు, లేచి సాహసోపేతమైన విశ్వాసంతో ముందుకు వెళ్ళడమే. వాళ్ళ విశ్వాసాన్ని ప్రదర్శించమని మరోసారి ఆజ్ఞ అయింది. యోర్దాను నది నిండుగా ప్రవహిస్తూ ఉన్నప్పుడు దాని మీదుగా నడిచి వెళ్ళమని.
వాగ్దాన దేశానికి నడిపించే ద్వారాలకున్న తాళాన్ని తీసే తాళపు చెవి వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఆ ద్వారాన్ని సమీపించి దాన్ని తెరిచేదాకా అది తెరుచుకోలేదు. ఆ తాళం చెవి విశ్వాసమే. మనం కొన్ని యుద్ధాలు చేయవలసి ఉంది. మనం యుద్ధరంగంలోకి దూకినప్పుడు ఒక వ్యక్తి మన పక్షంగా పోరాడుతాడు. ఆయనలో మనం జయశాలులం. కానీ మనం వణుకుతూ సందేహిస్తూ మన సహాయకుడు వచ్చేదాకా యుద్ధం మొదలు పెట్టం అని కూర్చుంటే ఆ ఎదురు తెన్నులకి అంతం ఉండేది కాదు. ఇది విశ్వాసంతో సమయానికి మించి ఎదురు చూడడం. దేవుడు నీ మీద తన పరమాశీర్వాదాలను కురిపించాలని ఎదురు చూస్తున్నాడు. ధైర్యంతో కూడిన నిరీక్షణతో ముందుకు వెళ్ళి నీ హక్కును దక్కించుకో. నేను ఇవ్వడం మొదలుపెట్టాను, స్వాధీనపరచుకోవడం మొదలుపెట్టు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ, ప్రభువా నీ యొక్క సన్నిధిలో ఎప్పుడు కూడా మేము కనిపెట్టుకోవాలని చెప్పి, అయితే కనిపెట్టుకోవడంలో అనేకులు విఫలం అవుతున్నాం ప్రభువా, సహనం కోల్పోతున్నాం ప్రభువా, ఓర్పు లేకుండా ఉంటున్నాం ప్రభువా. క్షమించిన తండ్రి, ఎవరెవరికైతే ప్రార్థనలకి ఇంకా జవాబు రాలేదో ప్రభువా, ఇంకా ఓపికతో కనిపెట్టేట్టుకు సహాయం చేయండి అయ్యా. సంవత్సరాల పాటైనా కూడా ఓపికతో కనిపెట్టే సహనం, ఓర్పు నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా పితరుడైన అబ్రహాము ఏ విధంగా సహనం కలిగి ఓర్పు కలిగి ఉన్నాడు ప్రభువా, మేము కూడా అలా కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. నీవిచ్చే ఆశీర్వాదాలను, నీవిచ్చే దీవెనలు మేము సమృద్ధిగా అనుభవించే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ప్రభువా మా యొక్క క్రైస్తవ సంఘాల్లో ఉన్న శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి, లూథరన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సిఎస్ఐ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బాప్టిస్ట్ గురించి, మెథడిస్ట్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పెంతెకోస్తు సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇండిపెండెంట్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయా సంఘాలన్నీ, ఆయా శాఖలన్నిటి గురించి పేరు పేరు వరుసన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దీవించి ఆశీర్వదించి ఆ సంఘాల్లో ఉన్న దైవ సేవకులను దీవించండి అయ్యా. అలాగున్న పరిశుద్ధులందరినీ దీవించమని వేడుకుంటున్నాం తండ్రి. అందరూ కూడా ప్రభువా అయ్యా నీ నిత్యరాజ్యం కోసం ఎదురు చూస్తూ పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితంతో ప్రభువా క్రైస్తవ జీవితంలో కొనసాగటానికి సహాయం చేయండి అయ్యా. క్రైస్తవులకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రతి ఒక్క అలర్ని, ప్రతి ఒక్క ఆటంకాన్ని క్రైస్తవులు ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి అయ్యా. నీకున్న సహనం, నీకున్న ఓర్పు ప్రతి ఒక్కళ్ళు కలిగి ఉండే కృపాధన్యత దయచేయండి అయ్యా. తద్వారా ప్రభు అనేకమైన ఆత్మల్ని నీ తట్టు తిప్పే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు. నశించిపోయిన అనేకమైన ఆత్మల్ని ప్రభు నీ సన్నిధిలోకి నడిపించే బాధ్యత, భారం మేమందరం కలిగి ఉండటానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.